కుటుంబాన్ని గురించి మాట్లాడేటప్పుడు దేవుడు అంటాడు, జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకొనును అని. ఆడబిడ్డలకు జ్ఞానం ఉండాలి. ఆడబిడ్డలకు పౌరుషాలు, పట్టింపులు, భేదాలు, కోపాలు, ద్వేషాలు, అసూయలు ఉండకూడదు. ఇవన్నీ ఉంటాయి. అయితే యేసు ప్రభులు వారు ఆయన ప్రశస్తమైన రక్తముతో మనల్ని కడిగి శుద్ధీకరించాడు. కాబట్టి అవన్నీ కడగబడి మనలో ఏముండాలంటే ఇంటిని కట్టుకునే చక్కటి జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఆడబిడ్డలకు నా మనవి బాగా గమనించాల్సింది. దేవుడు ఆ రీతిగా చెప్తాడు, ఓ గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని చెప్పాడు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకొనును అని చెప్పాడు. ఆడబిడ్డలకు నా రెండు చేతులెత్తి నమస్కరిస్తాను. యేసు ప్రభుల వారిని ఆరాధించటానికి వచ్చిన ప్రతి బిడ్డకు దేవుడు చెప్పిన మాట, మీరు జ్ఞానం కలిగి ఉండండి, మీ ఇంటిని కట్టుకుంటారు. గుణవంతురాలై ఉండండి, ముత్యము కంటే విలువైన వారుగా ఉంటారు. బైబిల్ చెప్తారు ఏమనో తెలుసా? గృహమును విత్తమును పితరులిచ్చు స్వాస్థ్యం, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా దానము అంటాడు. భార్యకు ఆడబిడ్డ సుబుద్ధి కలిగి ఉండాలి, మంచి బుద్ధి కలిగి ఉండాలి. అది దేవుని దానం అని చెప్తాడు. కాబట్టి విత్తమును గృహమును పితరులిచ్చు స్వాస్థ్యం అంటే డబ్బు, ఇల్లు పిత్రార్జితం. నాయన సంపాదించాడు, నాకు వస్తుంది. నేను సంపాదించాను, నా కొడుకు వస్తుంది. ఆయన సంపాదించాడు, వాడు కొడుకు వెళ్తుంది. ఆ రీతిగా పిత్రార్జితం ఇవన్నీ కూడా. అయితే సుబుద్ధి కలిగిన భార్య దేవుని యొక్క దానం. కాబట్టి ఆడబిడ్డలు మంచి బుద్ధి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రాలు. నా ముగింపు మాటలు కుటుంబాన్ని కట్టుకునే ఆడబిడ్డల గురించి చెప్తున్నా. మగబిడ్డలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆడబిడ్డ అందరినీ వదిలిపెట్టి నీ దగ్గరికి వస్తుంది. అమ్మ, నాయన, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లుండాలంటే ప్రభు చెప్పాడు, నీ భార్యను నిన్ను వలె నీ భార్యను ప్రేమించాలి. అంటే నిన్ను నీ ఎంతగా ప్రేమించుకుంటావో అదే రీతిగా నీ భార్యను కూడా ప్రేమించాలి అని చెప్పాడు. ఆడబిడ్డలు భర్త దగ్గర ఆశించేది ఆస్తిపాస్తులు కాదు, ప్రేమ, మంచిగా పలకరించేది, ఏదో పండగ పూట ఒక మూరడు చీర తీసిచ్చేది, జానెడు జాకెట్ తీసిచ్చేది, ఇవే ఆశిస్తారు. అంతేనంటారా? అవకాశం ఉంటే ఆ హవాయి చెప్పులు తీసిస్తాడని ఏదో ఆశిస్తారు. అంతేగాని ఆ మూరడు చీర కూడా నువ్వు అన్నామంటే ఆడబిడ్డ ఎట్లా బతుకుతుంది నీ దగ్గర? మగబిడ్డలు బాగా ప్రేమించాలి భార్యని. పొద్దున్నే ఒకడు లేచి స్కూటర్ తుడుస్తూ ఉంటాడు. ఏమిరా స్కూటర్ చూస్తూ ఉంటే వాడు అంటాడు, ఎంత తెలుసా దీని ఖరీదు?
80,000, 1,20,000 అని మూతి తిప్పి మాట్లాడు, 1,20,000 అంటాడు. సరే, భార్య అంటే అది ఏమండి పండుగ వచ్చేస్తుంది, చీర తీశాను, దీన్ని దుడుస్తాడు కానీ భార్య కోరిక తీర్చలేడు వీడు. అంటే వీడిని ఏమనాలంటే ఏమనాలా, ఏదన్నా ఒక మాట చెప్పండి, ఏమనాలా? ప్రతి పని చెప్పిందే, ప్రతి పని చెప్తా ఆ చిన్న మాట మనకి సెట్ అవ్వదు, స్వార్థపరుడు సెట్ అవ్వదు. ఇంకేదన్నా ఇంకోటి గట్టిగా చెప్పండి. నోవహు నాకు అర్థం కాలే, లేదంటే ఈ పాటికి చెప్పేసి ఉండేవాడు. అట్లా ఉండకూడదు. బండిని ప్రేమించేవాడు భార్యని ప్రేమించకపోతే ఎట్లా? మొదట భార్య, మళ్ళా బండి, అంతేనంటారా? మగబిడ్డలు చెప్పాలి, అంతేనంటారా? బాబుకి మంచి ఆటో ఉంది, నేనేమంటానంటే బాబు మన మీటింగ్లు స్టిక్కర్ తగిలించు అన్నాను అనుకో, గమ్మత్తుకుంటుంది, వద్దు నా భార్య తిడుతుంది అంటాడు. అంటే భార్య మీద ప్రేమ, నా భార్య మనసు నొప్పించకూడదని. ఉన్ని తగిలించు సార్, ఏం పోయింది బాబు, నీ భార్య ఏమన్నా అంటుందంటే ఏమంది కానీ నువ్వు అంటాడు. అంటే దాని అర్థం దేవుని మీద ఎక్కువ ప్రేమ. దేవుని బిడ్డలు పురుషులు భార్యను ప్రేమించండి. మీరు ప్యాంటు షర్టు కొనకముందే ఆమెకు చీర కొనేసి ఉండాల. ఎవరు అట్లా చేసినట్లేదు. సిద్ధప్ప చేసిన మావుడు నవ్వుకుంటా ఉన్నాడు, కొన్నాడు లేదు అడగల పాపనే. దయచేసి గమనించాలి, భర్త భార్యని ప్రేమించాల. అమ్మను వదిలిపెడుతుంది, నాయన్ని వదిలిపెట్టేస్తుంది, అన్నదమ్ములను వదిలిపెట్టేస్తుంది, అక్క చెల్లెలను వదిలిపెట్టి నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ఎట్లటోడో తెలియదు, చాన్నాళ్ళు అయిన తర్వాత నువ్వు ఎట్లటోడో తెలుస్తుంది. అంటది ఏమంటది తెలుసా? నిన్ను కట్టుకొని నేను ఎట్లా అయిపోతే అంటాది. అప్పుడు వాడు అర్థం చేసుకోవాలి నాలో ఏదో ఫాల్ట్ ఉందని. వెంటనే వాడు నిన్ను కట్టుకొని నేను ఎట్లయిపోతే అనకూడదు. అడగాల, నా ద్వారా కలిగి ఉంటే చెప్పు, నేను మార్చుకుంటాను నా జీవితాన్ని అంటే చాలా పద్ధతిగా ఉంటుంది. అంతేగాని నన్ను కట్టుకొని నువ్వు ఎట్లయిపోయినావా, నిన్ను కట్టుకొని నేను ఎట్లయిపోయినా. ఆ మొగముండే చూడు పంది మొగమనే ఒకరు, ఆ మొగముండే చూడు కుక్క మొగమనే ఒకరు అనుకుంటే కుక్క పంది ఒక ఇంట్లో సంసారం చేస్తాయా? చేయవు కదా. అది గవు గవు అంటుంది, ఇది గురుగురు అంటుంది. కాబట్టి అట్లా ఉండకూడదు. యేసు ప్రభు ఎందుకు పుట్టినాడంటే సమాధానంగా మనం బతకటానికి, సంతోషంగా మనం బ్రతకటానికి, నెమ్మదిగా మనం బ్రతకటానికి. కుటుంబంలో అందరూ వాళ్ళ పాపాన్ని విడిచిపెట్టి రక్షింపబడి రక్షణలో జీవించటానికి. రాత్రి తాగేసి వీటికొచ్చి మత్తు విడిచిపెట్టకుండా సోదరమ్మ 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 అని అంటే అది దిక్కుమాలిన ప్రార్థన. దేవుడు ఎట్లా వింటాడు? ఇటుకొచ్చేసి ముందరికి వెనక్కి ఊక్కుంటా ఉంటే ఏ దేవుడు ఎట్లా వింటాడు? నాకే ఇష్టం లేదు అట్లా చూస్తే, భార్య ఎట్లా భరిస్తుంది పాపము. దయచేసి అట్లా చెడ్డ అలవాటు ఎవరికైనా ఉంటే మానుకోవాలా. ఎవరైనా బీడి దాగి రింగులు వదిలిపెట్టి అని రింగులు వదిలిపెట్టి భార్య మూతి దగ్గరికి పోతే ఆ దరిద్రపు వాసన పెట్టి ఎట్లా భరిస్తుంది? అర్థం చేసుకోవాలా, మానేసుకోవాలి. సిగరెట్ మానేయాలి, సారాయి మానేయాలి. రెడే మావుడు దీంట్లో ఆరితేరినోడు, మావుడు తాగేసి తలకాయకి కూడా స్నానం చేసుకుంటా ఉన్నాడు. అట్టటోడు మాని ప్రభు దగ్గరికి వచ్చేసి తన కుటుంబాన్ని అంతటినీ మార్చుకున్నాడు. తన భార్య, తన బిడ్డలు అందరినీ ప్రభులేకి నడిపించుకున్నాడు. అట్లుండాల. చదువు ఏమన్నా ఉందంటే ఆ అంటే ఏమో తెలియదు, ఏ పక్కన ఏముందంటే ఏమి లేదంటాడు, ఏ పక్కన బి ఉందని చెప్పలేడు. అట్లటోడు దేవుని మీద భక్తి కలిగి, భార్య కూడా చాలా సాత్వికురాలు, మంచి బిడ్డ. బిడ్డలు అందరూ ఆడబిడ్డలే పుట్టినారు. 1, 2, 3, 4, 5 పుట్టేసినారు వరుసగా. ఏమి రెడ్డి బాధ అంటే మగోడేమన్నా పుడతాడేమో అని చూసినా ఎవరు పుట్టలే, 5 కాపు చేసుకున్నానని. అట్లా పుట్టిన అందరినీ ప్రభు దగ్గరికి నడిపించుకున్నాడు. ఆయన నాకు ఫ్రెండు ఈ చర్చిలో, స్నేహితుడు ఆయన నాకు. అంటే వాళ్ళ మంచితనాన్ని బట్టి. కాబట్టి దేవుని బిడ్డలు పురుషులు ఎప్పుడూ ప్రేమించే వాళ్ళుగా ఉండాలి. ఎట్లా ఉండాలి మగవాళ్ళు చెప్పండి? పురుషులు ఎప్పుడూ, పెళ్లి కాని పిల్లలు చెప్తాం, మీరు చెప్పంటారా ఆయన? పురుషులు ఎప్పుడు భార్యని, పురుషులు ఎప్పుడు భార్యని కుర్చీలో వాళ్ళు ఒకరు చెప్పలే. ఇట్లా మాటలు చెప్తామని తెలిసి ఉంటే మేము సిఎస్ఐ గుడికి వెళ్ళిపోదాము అని అంటూ ఉన్నారు. పురుషులు ఎప్పుడు భార్యని, స్వరూపన్న ఒకడు ఎత్తా ఉన్నాడు చేయి పైకి, నేను దాంట్లో ఏకీభవిస్తానని. స్వరూపన్న పెద్ద పాస్టర్ గారు, మస్కట్లో పెద్ద చర్చి ఆయన్నది. నేను పోయింటి వాళ్ళ చర్చికి, చాలా పెద్ద చర్చి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భార్యను ప్రేమించండి, భార్యలు భర్తకు లోబడాలి, విధేయత చూపెట్టాలి. ఈ రెండు వాళ్ళ జీవితాల్లో ఉంటే పరలోకం ఎక్కడో కాదు, ఇక్కడే ఉంటారు. కాబట్టి యేసు ఇప్పటివాడు కాదు, ఎప్పటివాడో. యేసు ప్రభుల వారు రక్షించటానికి వచ్చాడు, మనుషుల్లో మనుషుడిగా పుట్టాడు. యేసు ప్రభు ఇచ్చే రక్షణ ద్వారా కుటుంబంలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, రక్షణ ఉంటుంది. భర్త ప్రేమ కలిగిన వాడుగా మారిపోతాడు, భార్య లోబడేదిగా మారిపోతాడు. ఈ రెండు చక్కటి సంబంధాలు ఆ కుటుంబంలో నెలకొల్పబడతాయి. ఆ రీతిగా దేవుడు మన కుటుంబాన్ని సరిచేయునుగాక.
ఆ రక్షకుడు ఈ రోజున మనలో కలిగే ఈ మార్పును బట్టి మనతో పాటు మన ఇంటికి వచ్చునుగాక. హల్లెలూయా.